ముంతా తుఫాన్ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని Ongole MLA Damacherla Janardhan రావు అన్నారు. కొత్తపట్నం పల్లెపాలెంలో పర్యటించిన ఆయన తుఫాను ప్రభావ పరిస్థితిని గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులతో మాట్లాడిన ఆయన అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పలు సమస్యలను మత్స్యకారులు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. తీర ప్రాంత ప్రజలకు తక్షణమే బియ్యాన్ని పంపిణీ చేయాలని అధికారులకు సూచించారు. తుఫాను ప్రభావం ఉండే వరకు సముద్రంలో వేటకు వెళ్లవద్దని అన్నారు. పోతురాజు కాలువను ఆధునీకరణ చేయడం వల్లనే నేడు ఒంగోలు నగరంలో వర్షపు ప్రభావం తగ్గిందని తెలిపారు. కార్యక్రమంలో ఆర్డీఓ ప్రసన్నలక్ష్మి, మండల ప్రత్యేక అధికారి పి నారాయణ, మత్స్యశాఖ J D Srinivasarao, D S P Rayapati Srinivasarao, O D A chairman Riyaz, Kothapatnam మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, మత్స్యకార సొసైటీ అధ్యక్షులు పేరయ్య, నగర పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, శాండిలియా తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ఇవ్వలేదు? మొన్న మొన్నటి నుంచి మన దగ్గర పెట్టుకుంటే ఉపయోగం ఏంటి? వాళ్ళు అందుకే ఆ చేపలకు వెళ్ళటమో లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చేది ఎప్పుడు వాళ్ళు ఏడుండారో ఏదో ఏమో వచ్చిందంట, టూ డేస్ అయింది రైస్ ఇంతవరకు వాళ్ళకి వచ్చి చేయలా. ఆడేదో పర్మిషన్ రావాలంట. మామూలు వీళ్ళకి పల్లి పలిక ఉన్నారు కదా, మనకి తుఫాన్ దాని మీద మనం రైస్ అనేది వచ్చి స్టాక్ పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, మన ఆర్డీఓ ఎంఆర్ఓ అంతా ఉన్నారు. వాళ్ళకి ఇంతవరకు మనం చేస్తే సీఎం గారు అక్కడే ఉన్నారు.
ఇది
కరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ తీసుకుని ఇచ్చేసేయండి. మీరు ఎక్కడైతే రియల్గా ఎఫెక్ట్ అయిన వాళ్ళకి ఇమ్మన్నారో అందుకని ఆగిపోయింది.
మూడు ఫోటోలు
ఇట్లే రావాలి పైన.
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు. వస్తే మొన్నటి నుంచి ఆపారు. మొన్న గొడవ మీటింగ్ జరిగింది.
వస్తున్నారు. మొన్న కూడా వస్తే
ఎస్ఐ గారు చాలు.
పెద్ద బోట్లు జేడీ గారు, ఆ కడలూరు బోట్లు రావట్లేదా ఇప్పుడు?
ఇప్పుడు ఈ నెల్లూరు జిల్లాలో నాలుగురు పట్టుకున్నారు కదా సార్, నాలుగు బోట్లు పట్టుకున్నారు పెట్టించారు. పెట్టించిన తర్వాత కాస్త తగ్గినాయి సార్, కానీ వస్తానే ఉన్నాయి.
లాస్ట్ వీక్ వచ్చిందంట కదా. వస్తానే ఉన్నాయి.
వస్తానే ఉన్నాయి ఇప్పుడు. దాని మీద అదే సార్, తమరు కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చారు కదా సార్, అది సారు పంపించారు.
పెట్టాను నేను. గవర్నమెంట్ కూడా పంపించాను. ఈరోజు ఇవాళ, రేపు, ఎల్లుండు జరగబోయే మొంథా తుఫాన్ హెచ్చరికని అందరం కూడా ఈరోజు ప్రభుత్వం కానీ అందరం కూడా ప్రికాషన్స్ పాటిస్తూ ఉన్నారు. ఈరోజు కొత్తపట్నం పల్లిపాలెంలో సముద్రం ఒడ్డున బీచ్లో కూడా వీళ్ళందరినీ కూడా కలిసాం. అందరు ఫిషర్మ్యాన్స్ కూడా ఒక వారం పది రోజుల నుంచి వేటకు వెళ్లకుండా ఇక్కడే ఉండటం కూడా జరుగుతూ ఉంది. దానికి రైస్ రెండు మూడు రోజుల నుంచి వచ్చున్నాయి, స్టాక్ వచ్చున్నాయి. కలెక్టర్ గారితో కూడా మొన్న కూడా చెప్పాం, వాళ్ళకి వచ్చున్నాయి కానీ ఇంకా పైనుంచి ఏదో పర్మిషన్ రాలేదని చెప్తే ఇప్పుడే సీఎం గారి ఆఫీస్లో కూడా మాట్లాడాము. అది ఒక హాఫ్ అన్ అవర్ లోపల ఒక క్లారిటీ ఇస్తామని చెప్పారు. ఇచ్చిన తర్వాత అందరికీ ఎన్ని కుటుంబాలు ఉంటాయో, ఎన్ని హౌసెస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా పట్టపాలెలన్నిటికీ రైస్ ఇవ్వమని చెప్పేసి చెప్పాము. ఎందుకంటే సీ కోస్ట్లో ఉండేవాళ్ళు వీళ్ళు వేటకు పోకుండా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తినడానికి ముందు ఇమీడియట్గా వాళ్ళకి చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా కూడా ఈరోజు కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉండే యంత్రాంగం ఆర్డీఓ గారు కానీ, లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ అందరూ కూడా సీరియస్గా దాని మీద జాగ్రత్తగా ఉన్నారు. దీనికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు. టోల్ ఫ్రీ నెంబర్లో కూడా ఎనీ టైం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవటానికి అక్కడ కూడా టోల్ ఫ్రీ దగ్గర కూడా మనుషులను కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బకిన్ కెనాల్ ఏదైతే బ్రిడ్జ్ ఉందో దానికి పక్కన ఉండే దగ్గర ఒకటి రోడ్డు కూడా ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు, రోడ్డు కొట్టిందని. దాని దగ్గర కూడా ఈరోజు వీళ్ళు ఆర్ఎన్బి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు, వాళ్ళు కూడా దాని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. ఇంకా మిగతాది మ్యాక్సిమం ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతతో ఈరోజు టౌన్లో కూడా ఎక్కడా కూడా వాటర్ ఉండే పరిస్థితి లేకుండా ఈరోజు పూర్తిగా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. పోయినసారి ఎప్పుడైతే ఆరు నెలల ముందు పోతురాజు కాలువ మనం క్లీన్ చేసి పోతురాజు కాలువ బూడికలు తీసామో దానివల్ల ఈరోజు చాలా సేఫ్ జోన్లో పడ్డాం. లేకపోయింటే పోతురాజు కాలువ కానీ పని కానీ చేయకుండా ఉండుంటే ఈరోజు చాలా ఇబ్బంది వచ్చేది. ఆ రోజు ముందు చూపుతోటి ఆ నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఈరోజు టౌన్లో కూడా ఎక్కడా కూడా ఆ ప్రాబ్లం లేకుండా ఈరోజు పూర్తిగా ఇబ్బంది లేకుండా పడిన వర్షం వన్ అవర్ లోపల అవుట్ అయ్యేటట్టుగా ఈరోజు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా మేజర్గా మన ఒంగోలులో కూడా పోయినసారి మొన్న పడిన వర్షం కానీ ఇప్పుడు కానీ అంత లేవు. అన్నీ కూడా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. అక్కడ ఏదైనా రెస్పాండ్ అవ్వకపోతే కూడా నాకైనా చేయండి, నా నెంబర్ కూడా మీ అందరికీ తెలుసు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా any time twenty four hours చేయండి. మేము ఇమీడియట్గా దాన్ని రియాక్ట్ అయ్యి మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.